ఒక చిన్న గుళిక పెద్ద అవకాశాన్ని మార్చగలదని మీకు తెలుసా? ఒకసారి ఒక రైతు తన పొలంలో పంటలను నాశనం చేస్తున్న చీమలను చూశాడు. అతనికి చాలా కోపం వచ్చింది. చీమలన్నింటినీ చంపాలని నిర్ణయించుకున్నాడు. కానీ అప్పుడే తన తండ్రి వచ్చి ఆపేశాడు. తండ్రి ఇలా అన్నాడు, చెడ్డ చీమను చూడగానే అంతా నాశనం చేస్తావా? వాటి వల్ల పంటకి ఎంత ఉపయోగమో తెలుసా అన్నాడు. రైతు ఆశ్చర్యపోయాడు. ఎలా అనగా తండ్రి ఇలా అన్నాడు, చీమలు కొంత భాగం తింటాయి, కానీ మరికొన్ని హానికారక పురుగులను కూడా తిని పంటలను కాపాడతాయి. చెడుగా అనిపించింది కొన్నిసార్లు చెడ్డది అవ్వచ్చు, కానీ అది కూడా మంచికే దారితీస్తుంది. అప్పుడే రైతు తెలుసుకున్నాడు, చిన్న చీమలను చంపితే పొలానికి పంటకే నష్టం. మన జీవితం కూడా ఇంతే. కొన్నిసార్లు సమస్యలు మనకి పెద్ద అవకాశాలను ఇస్తాయి. అందుకే ప్రతిదాన్ని పాజిటివ్గా చూద్దాం.
చిన్నదైన ఆకాశం ఎగరాలనే కల. ఎన్నిసార్లు పడిపోయినా మళ్ళీ ప్రయత్నించటం మానలేదు. అందరూ నవ్వారు, కానీ ఆ చీమ మాత్రం వెనకాడలేదు. ఎలాగైనా ఎగురుదామని ఒక పేపర్ రాకెట్ లో దూరింది. పిల్లవాడు దానిని ఊది ఎగరేశాడు. ఎగరడం అసాధ్యం కాదు, సంకల్పం ఉంటే సాధ్యమే. చిన్నదైనా సరే సంకల్పంతో ఉంటే ఆకాశం దాకా వెళ్ళ. నువ్వు కూడా ప్రయత్నించు. విజయం నీతి. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ఏ కామెంట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్.